జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా. ఎక్కడున్నాం? ద్రోణ పర్వం నాలుగో ఆశ్వాసం పద్నాలుగో రోజు యుద్ధంలో ఉన్నాం. ద్రోణాచార్యుడు అద్భుతంగా శకట వ్యూహాన్ని పన్నాడు. కానీ ఆ శకట వ్యూహాన్ని దాటుకుని ముందుగా అర్జునుడు, తర్వాత సాత్యకి, తర్వాత భీముడు కూడా వచ్చేశారు. భీముడికి కర్ణుడికి అద్భుతంగా యుద్ధం జరిగింది. కానీ భీముడితో యుద్ధం చేయలేక కర్ణుడు పారిపోయాడు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. మరి ఆ తర్వాత అసలు అలా వెళ్ళినటువంటి కర్ణుడు మళ్ళీ ఎందుకు వచ్చాడు? అసలు భీముడితో కర్ణుడు యుద్ధం చేసిన తర్వాత చేతికి చిక్కినటువంటి భీముడిని కర్ణుడు ఎందుకు వదిలేశాడు? భీముడికి కర్ణుడు ప్రాణభిక్ష ఎందుకు పెట్టాడు? అసలు ఇంత అంటే తన ఒళ్ళు హూనం చేసి దుర్యోధని తమ్ముళ్ళందరినీ చంపిన తర్వాత కూడా భీముని వదిలిపెట్టడానికి కారణం ఏంటి? అసలు ఏం జరిగింది? ఇదంతా చూసి అర్జునుడు ఏం చేశాడు? ఇంకా ఎవరెవరు యుద్ధం మధ్యలో కలగజేసుకున్నారు? ఇవన్నీ కూడా మనం ఈ రోజు ఎపిసోడ్లో చూద్దాం. సో ఎప్పుడైతే కర్ణుడు అలా వెళ్ళిపోయాడో వెంటనే దుర్యోధన తమ్ముళ్ళైనటువంటి దుర్మరణుడు, దుర్మదుడు, దుస్సాహుడు వీళ్ళు వీళ్ళు వచ్చేసి భీముడితో యుద్ధం చేస్తుంటారు. చాలా పెద్ద కౌరవ సైన్యాన్ని వేసుకొని వచ్చి వీళ్ళు కూడా కాసేపు భీముడితో యుద్ధం చేస్తారు. కానీ ఎక్కువసేపు భీముడి ముందు నిలవలేకపోతారు. భీముడు వీళ్ళ గుర్రాల్ని, వీళ్ళ రథాల్ని, వీళ్ళ అండ్ వీళ్ళ సారథుల్ని చంపి వీళ్ళ తలలు ఎగరగొట్టేస్తారు. దీంతో మళ్ళీ కర్ణుడే భీముడితో యుద్ధం చేయడానికి వస్తాడు. ఈసారి కర్ణుడు ఏది ఏమైనా సరే వీడికి అసలు నా సత్తా ఏంటో చూపిస్తాను అని చెప్పేసి యుద్ధరంగంలోకి దిగుతాడు. వస్తూ వస్తూనే ఇంకా ఇలా ఇలా జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య. వస్తూ వస్తూనే డెబ్బై ఐదు బాణాల్ని భీముడి మీద వేస్తాడు అర్జునుడు. భీముడేమి ఊరుకోడు, అంతకు రెండింతలు వంద యాభై బాణాల్ని కర్ణుడి మీద వేస్తాడు. అంతేకాదు కర్ణుడు ధనస్సును కూడా విరిచేస్తాడు. మరో విల్లు తీసుకుంటాడు కర్ణుడు, దాన్ని కూడా భీముడు నరికేస్తాడు. ఆ తర్వాత అతని సారథిని కూడా, ఎవరైతే కర్ణుడు సారథి ఉన్నాడో సారథిని కూడా చంపేస్తాడు. గుర్రాల్ని కూడా గట్టిగా కొట్టేస్తాడు. కొట్టేసిన తర్వాత ఇంకా కర్ణుడు చేసేది ఏమి లేక తన రథాన్ని దిగుతాడు. నేల మీద నుంచి భీముడితో యుద్ధం చేస్తుంటాడు. ఎలా ఒక ముందుగా ఒక గద తీసివేస్తాడు. ఆ గదను మధ్యలో ముక్కలు ముక్కలు చేసేస్తాడు భీముడు. ఆ తర్వాత కింది నుంచి, ఇప్పుడు కర్ణుడు కిందున్నాడు, భీముడు ఆ రథం మీద ఉన్నారు. వీళ్ళిద్దరికి మధ్యలో యుద్ధం జరుగుతుంది. ఇంతలో మళ్ళీ దుష దుర్యోధనుడు ఏం చేస్తాడు, చిత్రుడు, చిత్రాక్షుడు, చారుచిత్రుడు, చిత్రయుధుడు వీళ్ళు వీళ్ళు దుర్యోధన తమ్ముళ్ళు. తన తమ్ముళ్ళని కర్ణుడిని రక్షించడానికి పంపిస్తారు. అలాగే కర్ణుడికి మరొక రథాన్ని కూడా పంపిస్తాడు. సో ఆ రథం రాగానే కర్ణుడు ఆ రథం ఎక్కేస్తాడు. కానీ ఇంతలో దుర్యో ఇంతలో భీముడు దుర్యోధని తమ్ముళ్ళు ఎవరికి ఇప్పుడు పంపించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ తలకాయలు ఎగరగొట్టేస్తాడు. సో తన కళ్ళ ముందే దుర్యోధన తమ్ముళ్ళని ఒక్కొక్కరిని భీముడు చంపుతుండడంతో కర్ణుడు ఇలా అనుకుంటాడు, ఛీ నాది ఓ బ్రతికేనా, ఏంటిది, నేను నా కళ్ళ ముందే రాజకుమారులందరూ కూడా చనిపోతుంటే ఇలా చూస్తూ ఉన్నాను, ఇప్పుడు నేనేంటో వీడికి చూపిస్తాను, యుద్ధానికి రావాలంటే భీముడే భయపడిపోవాలి, అలా ఈరోజు వీడి సత్తో నా సత్తో చూడాల్సిందే అని చెప్పేసి ఇంకా తెగించి కొట్లాడడానికి వచ్చేస్తాడు. అస్సలు ఇక సంజయుడు చెప్తుంటాడు, వీళ్ళిద్దరి మధ్య యుద్ధం జరుగుతుంటుందంట.
ఎవ్వరు ఎవరికి తక్కువ కాదు. కృష్ణార్జునులు సైతం వాళ్ళు చేస్తున్నటువంటి యుద్ధాన్ని అలా ఆపి భీముడు ఏం చేస్తున్నాడా అని చూస్తుంటారు. అసలు భీముడు కొడుతుంటే కృష్ణార్జునులు నవ్వుతుంటారు. అదేవిధంగా కర్ణుడు కొడుతుంటే దుర్యోధనుడు అతని తమ్ముళ్ళు నవ్వుతుంటారు. సో అలా వీళ్ళిద్దరి మధ్య యుద్ధం అనేది జరుగుతుంది. మొత్తానికైతే కర్ణుడు ఏదైతే ఇప్పుడు బీ దుర్యోధనుడు వీళ్ళిద్దరి మధ్య యుద్ధం జరుగుతుంటే చాలా పెద్ద సైన్యాన్ని భీముడు మీదకి పంపిస్తున్నాడు. కానీ ఎవడు వచ్చినా వచ్చిన వాడిని వచ్చినట్టు చంపేస్తుంటాడు. ఒక్క కర్ణుడు తప్ప మిగిలిన వారు ఎవ్వరు కూడా నిల్చొని యుద్ధం చేయరు. సో ఆ రకంగా ఇద్దరు కూడా రక్త స్నానాలు చేసేసారు, గదలతో కొట్టుకున్నారు, బాణాలతో కొట్టుకున్నారు, శరీరం గుల్ల అయిపోయింది. ఇద్దరికి ఏవైతే కవచాలు ఉంటాయో ఆ కవచాలు కూడా పగిలిపోయాయి. ఓ సమయంలో కర్ణుడి కవచాన్ని ముక్కలు ముక్కలు చేసేస్తాడు భీముడు. ఆ తర్వాత మరో కవచాన్ని వేసుకుంటాడు కర్ణుడు. ఆ తర్వాత భీముడు కవచాన్ని ముక్కలు చేస్తాడు కర్ణుడు. సో అద్భుతంగా యుద్ధం జరుగుతుంటుంది. ఇంతలో మళ్ళీ చిత్రాయుధుడు, వికర్ణుడు వీళ్ళు కూడా దుర్యోధన తమ్ములు, వీళ్ళు కూడా వస్తారు. వీళ్ళని కూడా భీముడు చంపేస్తాడు. ఆ తర్వాత ఈ రకంగా ఇంకా యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఒక రకంగా ఎలా ఉంటుంది అంటే ఇద్దరికి సంబంధించి వాళ్ళ జెండాలు విరిగిపోతాయి, వాళ్ళ రథసారథులకి బాగా దెబ్బలు తగిలిపోతాయి, ఒకరి మీద ఒకరు రకరకాల అస్త్రాలు వేసుకుంటూ ఉంటారు. అయితే ఇక్కడ పెద్ద విషయం ఏంటంటే కర్ణుడితోటి భీముడు ఇంత గొప్పగా యుద్ధం చేస్తుండటంతో కేవలం కృష్ణార్జునులే కాదు, అక్కడ ఉన్నటువంటి కౌరవ సైన్యం కూడా ముక్కు మీద వేలేసుకుంటుంది. అబ్బా అవురా భీముడేంటి అదే ద్వంద్వ యుద్ధం బాహి బాహి తలపడ్డాడంటే ఏమో అనుకోవచ్చు, కానీ ధనుర్విద్యలో కర్ణుడిని ఇంత గొప్పగా ఓడిస్తున్నాడు అసలు ఏంటి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా కూడా కర్ణుడు ఒక్కసారి ఇంకా ఇలా ఇలా ఉంటుంది ఇంకా వీళ్ళిద్దరి మధ్య. వీళ్ళిద్దరు చిత్ర విచిత్రమైన బాణాలు వేసుకుంటారు, ఎవరు ఎవరిని లక్ష్య పెట్టరు. దారుణమైనటువంటి బాణాలు భీముడి మీద వేస్తుంటాడు. అదేవిధంగా కర్ణుడు కర్ణుడు వేస్తున్నటువంటి బాణాలను మధ్యలోనే ఆపుతూ అంతకంటే దారుణమైనటువంటి బాణాలను కర్ణుడి మీద వేస్తుంటాడు. అయితే ఇంతలో భీముడు వేసినటువంటి ఒక బాణము కర్ణుడి కుండలాలు ఉంటాయిగా, ఈ కుండలాన్ని కొట్టుకుంటూ దీన్ని ఆకాశంలోకి తీసుకెళ్ళి మళ్ళీ పడేస్తుందంట. ఆ దృశ్యం చూడటానికి చాలా అద్భుతంగా ఉంది అని చెప్తాడు సంజయుడు. ఇంకా ఆ తర్వాత కర్ణుడు అప్పటి వరకు మామూలుగా భీముడితో బాహి బాహి అంటూ యుద్ధం చేశాడు, కానీ ఇంకా ఒక్కసారి కర్ణుడు విపరీతంగా రెచ్చిపోతాడు. ఇంకా వీడిని ఉపేక్షించేది లేదు అని చెప్పేసి ఒక్కసారిగా తనను తాను అంటే సింహం కనుక జూలు తెలుపుతుంటే ఒక్కసారి ఇలా అనుకొని ఇక వీడి సంగతి ఏంటో చూస్తాను అని చెప్పేసి ఆ కళ్ళన్నీ ఎరపెక్కిపోతాయంట కర్ణుడు. వెంటనే ఇలా యుద్ధం చేస్తుంటాడు. ఉగ్ర నరసింహుడు అయినటువంటి కర్ణుడు భీముడు విల్లును విరిచేస్తాడు, అతని గుర్రాలే నరికేశాడు. ఆ విధంగా అతని గుర్రాలు అక్కడ చచ్చిపడిపోయాయి. వెంటనే అతని జెండా ఎగరగొట్టేశాడు. అతని రథసారథ్యమైనటువంటి విశోక విశోకుడి ఒళ్ళంతా చిల్లయ్యేటట్టు కొట్టాడు. అది భరించలేక వాడు గుర్ర అది రథం దిగేసి యుధమన్యుడు రథం ఎక్కి పారిపోయాడు. ఇంకా అదేవిధంగా వెంటనే ఒక శక్తి తీసి ఆ శక్తిని ఆ రథం మీద వేశాడు. వెంటనే భీముడు ఆ రథాన్ని దూకే రథాన్ని దూకేశాడు. సో ఇప్పుడు భీముడు కిందుండి యుద్ధం చేస్తున్నాడు, కర్ణుడు పైనుంచి యుద్ధం చేస్తున్నాడు కదా. వెంటనే కింద నుంచి ఒక గద తీసి కర్ణుడి మీదకి విసురుతాడు. కర్ణుడు దాన్ని ముక్కలు ముక్కలు చేసేస్తాడు మధ్యలో. ఆ తర్వాత కర్ణుడు భీముడి మీదకి బాణాలు విసురుతూనే ఉంటాడు. అప్పుడు ఏం చేస్తాడంటే, అప్పుడు తను కానీ అర్జునుడు కానీ చంపేసినటువంటి ఏనుగులు ఉంటాయి కదా, వాటిని ఎడమ చేత్తో అలా అలా అర్జునుడి మీదకి విసురుతూ అదే అలా అలా కర్ణుడి మీదకి విసురుతూ విసురుతూ కర్ణుడి రథం దాకా పోనిస్తాడు. రథం దాకా పోనిచ్చేసరికి కర్ణుడు ఏం చేస్తాడు వెంటనే, ఎందుకంటే భీముడితో ద్వంద్వ యుద్ధం చేసేటువంటి శక్తి కర్ణుడికి లేదు కాబట్టి వెంటనే ఏదైతే జెండా కర్ర పెట్టినటువంటి కింద కూర్చోవడానికి వీళ్ళు వేసుకున్నటువంటి ఏదైతే పీఠం ఉంటుందో దాని కిందికి వెళ్ళి దాచుకుంటాడు. భీముడు వస్తాడు, అటు ఇటు చూస్తాడు, ఏంటి వీడు కనిపించట్లేదు, దూకేమైనా పారిపోయాడు అటు ఇటు అనేలోపు ఒక్కసారిగా పైకి లేచి శరవర్షాన్ని భీముడి మీద కురిపిస్తాడు. అసలు భీముడు అప్పటికి కూడా అంత అంత బాణాలు గుప్పిస్తున్నా కూడా ఎలా అయినా సరే ఒక నాలుగు గుద్దులు వీడిని గుద్ది చంపేద్దాం అన్నట్టుగా పిడిగుద్దులు గుద్దడానికే వెళ్తుంటాడు. సంజయుడు అంటాడు ఇక్కడ ఒక మాట, నిజంగా భీముడు చంపాలనుకుంటే చంపేవాడేమో, అంత దగ్గరగా వెళ్ళాడు కర్ణుడికి, కానీ వాడిని అర్జునుడికి వదిలేసి ఊరుకుంటాడు. లేకపోతే ఆ నాలుగు గుద్దులు ఆ పిడిగుద్దుల్లో ఏవి కర్ణుడి మీద పడ్డా కర్ణుడు బ్రతికేవాడు కాదు. కాకపోతే ఏంటంటే కర్ణుడు శర వర్షం కురిపిస్తుండడంతో ఏం చేయలేక నిస్సహాయ స్థితికి వెళ్ళిపోతాడు భీముడు. వెంటనే ఇక్కడ అర్జునుడు వెళ్ళేటప్పుడు ఒక ఒకటి చేసి వెళ్తుంటాడు కదా, మీకు యుద్ధం మధ్యలో చెప్పుంటాను నేను. తను ఒక్కడే తన రథంతో తన ఒక్కడే తన రథం వెళ్తుంది కాబట్టి వెనుక పెద్దగా కౌరవ సైన్యం ఉంది కాబట్టి కౌరవ సైన్యం ఒక్కసారిగా తన మీద వచ్చి పడకుండా ఏం చేస్తుంటాడంటే అర్జునుడు ఈ ఏనుగులు, గుర్రాలు, రథాలు, రథికులు చంపేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఒక గోడలాగా పేర్చుతుంటాడు. తను ముందుకు వెళ్తూ తన వెనుక ఒక గోడను పేర్చుతుంటాడు, ఎందుకంటే సైన్యం పొలోమని తన మీద పడకుండా ఉండడానికి. అంటే అలా అలా ఒక ప్లాన్ ప్రకారం అర్జునుడు వెళ్తుంటాడు కాబట్టి అలాంటి గోడలు చాలా నిర్మించి పెడతాడు అప్పటికి అర్జునుడు. కాబట్టి అలాంటి ఒక దాని దగ్గరికి వెళ్ళి భీముడు తన వెనక నిల్చొని ఉంటాడు. ఇంకా కర్ణుడు మెల్లగా తన రథాన్ని భీముడి దగ్గరికి పోనిస్తాడు. ఒక్కసారి కర్ణుడు భీముని చూస్తాడు. నిస్సహాయుడుగా ఉన్నాడు, నిరాయుధుడుగా ఉన్నాడు, అంటే ఆయాస పడిపోతున్నాడు. అప్పటికి యుద్ధం చేసి చేసి ఉన్నాడు కదా, అంతమందిని చంపి చంపి ఉన్నాడు కదా. ఒక్కసారి భీముని చూడగానే ఎక్కడ లేని జాలి వచ్చేస్తుంది కర్ణుడికి. అలాగే కుంతి మాటలు గుర్తొచ్చేస్తాయి. ఎందుకంటే ఇక్కడ కనుక కర్ణుడు తలుచుకుంటే భీముడు అయిపోయాడు. భీముడు ఒక్క బాణం వదిలాడంటే చేతికి చేతికి అందే అంత దూరంలో ఉన్నాడు. చంపేయాలనుకుంటే ఇక్కడ కర్ణుడు ఈజీగా భీముని చంపేయగలుగుతాడు. కానీ ఒక్కసారిగా కుంతి మాటలు గుర్తొస్తాయి. అలాగే ఎక్కడ లేని ప్రేమ అనేది కర్ణుడికి పొంగుకొస్తుంది భీముడి మీద. ఎంత అవుననుకున్నా కాదనుకున్నా తన తమ్ముడే కదా. వెంటనే ఒక నవ్వు నవ్వి తన ధనస్సు ఉంటుంది కదా, ధనస్సు చివర ఉంటుంది కదా, ఆ చివరిని అలా భీముడి కడుపులోకి ఇలా మెల్లగా, అంటే మనం నవ్వులాట కుచ్చుతాం కదా ఇలా పెన్సిల్తో ఇలా కుచ్చినట్టు ఆ ధనస్సును అలా భీముడు పొట్టలోకి వచ్చి ఏమో తిండిపోతూ హాయిగా ప్రశాంతంగా తిని చెట్టు నీడలో హాయిగా ఉండకుండా నీకెందుకయ్యా ఈ యుద్ధం అనేది, వెళ్ళు హాయిగా చక్కగా తినేసి ప్రశాంతంగా ఏ నీడ దొరికితే ఆ నీడ దగ్గర ఉండు, అప్పటికి కూడా నీ శరీర తీట తీరదంటావా, నీకు సమవుజ్జులైన వాళ్ళు ఎవరో ఒకరితోటి యుద్ధం చేసుకో, ఎందుకయ్యా తెగించి నాతో యుద్ధానికి వస్తావు, నిన్ను ఎలా నేను చంపగలుగుతాను, పో పో, నీలాంటి తిండిపోతుని చంపి నేనేం చేస్తానంటాడు. ఇక్కడ కర్ణుడు అనేటువంటి మాటలు, కర్ణుడు మామూలుగా ఇలా వెటకారంగానే మాట్లాడతాడు, కానీ ఇక్కడ కర్ణుడు భీముడితో మాట్లాడినటువంటి మాటలు ఖచ్చితంగా అంత చనువు తీసుకొని మాట్లాడాడు అంటే అది అది ఆ ప్రేమతోనే మాట్లాడాడు అనుకోవచ్చు. ఎందుకంటే తమ్ముడు అనేటువంటి దాంతో మామూలుగా అయితే ఒక రాజకుమారుడితో కర్ణుడు ఎంత హద్దుల్లో ఉండాలో అంత హద్దుల్లో ఉంటాడు. కానీ ఇక్కడ పూర్తిగా ఒక రకంగా గిల్లి గిల్లినట్టే మాట్లాడుకుంటూ కూడా సరే ఇంకా ఎల్లు, అదిగో అక్కడ చూపిస్తుంటాడు, అదిగో అక్కడ కృష్ణార్జునులు ఉన్నారు కదా, వెళ్ళు, నువ్వు అర్జునుడి దగ్గరికి వెళ్తే నువ్వు బ్రతికిపోతావు, ఇంక ఇక్కడే ఉంటే ఏమవుతుందో ఏమో, వెళ్ళు వెళ్ళు అని చెప్పేసి భీముణ్ణి అటు అటు పొమ్మని చెప్తుంటాడు. ఇంతలో ఇదంతా జరుగుతుంటుంది. ఇప్పుడు ఎట్లా అంటే భీముడు ముందున్నాడు, కర్ణుడు వెనక ఉండి ఇదంతా మాట్లాడుతున్నాడు కదా. ఇది దూరం నుంచి అర్జునుడు గమనిస్తుంటాడు. అంటే ఒక కన్ను ఎందుకైనా మంచిది అని చెప్పేసి భీముడు కర్ణుడు యుద్ధం చేస్తుంటే జరుగుతుంటుంది కదా. ఆ తను ఇలా ధనస్సు వదులుతున్నాడేమో భీముడికి ఏమైపోతుందో అనేటువంటి త్వరలో ఏం చేస్తాడంటే అర్జునుడు శర వర్షాన్ని వెనక నుంచి, అంటే కర్ణుడు వెనక అర్జునుడు ఉన్నాడు కానీ బాణ వర్షాన్ని కర్ణుడి మీద కురిపిస్తుంటాడు. నిజానికి అవి తగిలి ఉంటే కర్ణుడి పరిస్థితి ఏమయ్యేదో తెలియదు. వెంటనే మధ్యలోకి అశ్వత్థామ వచ్చేసి ఆ బాణాలన్నింటినీ కూడా మధ్యలోనే తునాతునకలు చేస్తుంటాడు. అంటే వెనక అర్జునుడు ఉన్నాడు, మధ్యలో కర్ణుడు కర్ణుడు మధ్యలోకి ఇప్పుడు అశ్వత్థామ వచ్చాడు, ముందు కర్ణుడు ఉన్నాడు, కర్ణుడు కంటే ముందు భీముడు ఉన్నాడు. సో అలాగే ఎప్పుడైతే కర్ణుడు వెళ్ళిపోమంటాడో ఇంకా భీముడి మొహంలో నెత్తుడి చుక్క ఉండదు. ఛీ నా బతుకు, పోయి పోయి ఒక సూతుడు నాకు ప్రాణభిక్ష పెడితే పోవాల్సిన పరిస్థితి వచ్చింది అనుకొని ఏమి ఇంకా తను ఏమి మాట్లాడకుండా ఆ క్షణంలో భీముడి మొహంలో నెత్తుడి చుక్క కూడా కనిపించదంట. చేసేది లేక వెళ్ళి ఇంకా కృష్ణార్జునుల రథం ఎక్కేస్తాడు. దీంతో ఇప్పుడు ఎవరెవరికి యుద్ధం జరుగుతుంది? అర్జునుడికి ఎదురుగా అశ్వత్థామ వచ్చేసాడు. అర్జునుడు, అశ్వత్థామ, అదేవిధంగా మన కర్ణుడు ఉన్నాడు, మిగిలిన వాళ్ళందరూ ఉన్నారు. సాయంత్రం కాబోస్తుంది. జయద్రథుడు ఇంకా ముందు ముందుకు వీళ్ళందరినీ తోసుకొని కానికి వెళ్ళలేడు. మళ్ళీ సాచికి ఉన్నాడు. అసలు కర్ణుడు, సాచికి, మన అర్జునుడు, ఈ అశ్వత్థామ ఇంతమంది ఉన్నారు, భూరిశ్రవుడు, వీళ్ళందరూ ఎవరు ఎవరితో తలబడ్డారు, అసలు ఎందుకు అర్జునుడు ముందుకు వెళ్ళలేకపోతున్నాడు, సన్ మన సైంధవుని చంపలేకపోతున్నాడు, కృష్ణుడు మాయా చీకటి సృష్టించడానికి ఏర్పడేటువంటి పరిస్థితులు ఏంటి, ఆ తర్వాత ఏం జరిగిందనేది మనం వన్ బై వన్ చెప్పుకుందాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, నా ఒపీనియన్స్ ఏమీ పెట్టట్లేదు. ఎందుకంటే ఇక్కడ కర్ణుడికి భీముడికి మధ్య జరిగినటువంటి ఓవరాల్గా చూసుకుంటే మాత్రం కర్ణుడు గొప్పవాడా భీముడు గొప్పవాడా అంటే మనం చెప్పలేము. ఎందుకంటే కర్ణుడు ఎక్కడ దివ్యాస్త్రాలను ఏవి భీముడి మీద వాడలేదు. అద్భుతమైనటువంటి దివ్యాస్త్రాలు కర్ణుడి దగ్గర ఉన్నాయి. కర్ణుడు సాధారణమైనటువంటి యుద్ధమే భీముడితో చేశాడు, మామూలుగా అస్త్రశస్త్రాలతోనే యుద్ధం చేశాడు. చెయ్యలేదు కాబట్టి భీముడు గొప్పవాడు అనలేము. ఒకవేళ చేసుంటే భీముడు ఎలా రియాక్ట్ అయ్యేవాడో మనకు తెలియదు. కాబట్టి మామూలుగా కర్ణుడికి అర్జు భీముడికి మధ్య జరిగిన యుద్ధంలో దాదాపు మూడు సార్లు కర్ణుడు పారిపోయాడు. చివరికి మాత్రం కర్ణుడు భీముడికి జరిగిన యుద్ధంలో భీముడికి ప్రాణభిక్ష అయితే కర్ణుడు పెట్టాడు. తన మాట నిలబెట్టుకున్నాడు కుంతికి ఇచ్చిన మాట ప్రకారం. సో ఆ తర్వాత ఏమైంది ఏంటి అనేది మనం ముందు ముందు ఎపిసోడ్స్లో చూసుకుందాం. ఓవరాల్గా అయితే ఎక్కడ ఏది మిస్ చేయకుండా చెప్పే ప్రయత్నమే చేస్తున్నాను. మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటివరకు ఏం జరిగింది అనేది తెలియాలంటే మన ఛానల్కి వెళ్ళండి, ప్లేలిస్ట్ ఉంది. Mahabharata ప్లేలిస్ట్ చూస్తే మీకు మొదటి నుంచి జరిగిన స్టోరీ అంతా ఉంటుంది, చూడండి. Thank you. జై హింద్.